Hi guys, welcome back to my channel. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది. ఎప్పుడు ఫైవ్కి లేద్దాం అనుకున్నా, వన్ అవర్ లేట్ అయింది. రీజన్ ఏంటిదంటే ఫుల్ వర్షం పడుతుంది బయట, మీకు కనిపించట్లే కానీ ఒకసారి మీకు చూపిస్తా. వెదర్ ఫుల్ అంటే చాలా అంటే చాలా వర్షం పడుతుంది. నా బంగారం లాంటి చెట్లు, అయ్యో రామ, నాకు తెలిసి ఎవరు లేవనట్టున్నారు మ్యాక్సిమం. మర్చిపోయినా, ప్రతి ఒక్కరికి హ్యాపీ వినాయక చవితి. అండ్ టైం లేదు నాకు ఫస్ట్, ఇక్కడ కరెంటు పోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. సో నేనేం చేస్తా అంటే పిండి పట్టుకునేది ఉంది, ఏమేం రెసిపీస్ చేస్తా, ఎట్లా నాకు ఫస్ట్ టైం పూజ చేస్తున్నాను అనమాట. నేను ఎట్లా చేస్తాను కూడా నాకు కూడా తెలీదు, బట్ స్టిల్ ట్రై చేద్దాం. ఫస్ట్ టైం పెట్టుకుంటున్నాను నేను కూడా. అండ్ చూద్దాం ఎట్లా అవుతుంది, ఏమవుతుంది. ప్రసాదాలన్నీ ఫినిష్ అవ్వడానికి నాకు ఆల్మోస్ట్ ఫోర్ అవర్స్ పట్టింది. సో టైం లేదు కాబట్టి క్విక్ క్విక్గా నేను డెకరేషన్ కూడా స్టార్ట్ చేసేసిన వినాయకుని మండపంకి. మాకు వినాయకుడు మండపం పెట్టుకోవడానికి ప్లేస్ లేదు కాబట్టి నేను ఇట్లా హాల్లోనే దాన్ని డెకరేట్ చేసి పెట్టుకున్నా. పెద్దగా హంగులు ఆర్భాటాలు ఏం లేవు, నార్మల్గా సింపుల్గా డిఐవై చేసి పెట్టుకున్న బ్యాక్డ్రాప్ అండ్ దానికి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ పెట్టుకున్నా. వినాయక చవితి మాత్రం నాకు చాలా స్పెషల్, ఎందుకంటే మా పెళ్ళైన తర్వాత అండ్ అవిఘ్న పుట్టిన తర్వాత ఇదే ఫస్ట్ వినాయక చవితి మేము ముగ్గురం కలిపి జరుపుకోవడం. ఇక్కడ ఫన్నీ థింగ్ ఏంటంటే నేను వినాయకుడిని పెట్టుకుంటా అని ఎప్పుడో ఫిక్స్ అయిపోయినా, కానీ ప్రకృతి తట్టుకోలేక నైట్ నుంచి వర్షాలు పడుతున్నాయి.
మా బుడ్డది మాత్రం పూజ మొత్తం సైలెంట్గా కూర్చుంది బుద్ధిగానే. బట్ దాని ముందట ఉండ్రాళ్ళు ఉన్నాయి, దాని కన్నులు మొత్తం వాటి మీదనే ఉంది. ఎప్పుడెప్పుడు పూజ అయిపోతుందా, ఎప్పుడెప్పుడు తిందామా అని వాటినే చూస్తూ ఉంది. సో దాన్ని డైవర్ట్ చేయడానికి కోసమని మ్యాచ్ బాక్స్ ఇస్తే వాటితో ఆడుకుంటూ కూర్చుంది. వినాయక చవితి ఇట్లా సింపుల్గా ఎట్లాంటి హంగులు ఆర్భాటాలు లేకుండా నాకు వచ్చినట్టు, నాకు తెలిసినట్టు, నేను విన్నట్టు చేసిన. ఏమైనా తప్పులుంటే క్షమించండి. నెక్స్ట్ టైం ఇంకా మంచిగా వేయడానికి ట్రై చేస్తా. ఇంతకీ మీరు ఎట్లా జరుపుకున్నారు వినాయక చవితి? ఏమేం ప్రసాదాలు చేశారు?
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇవాళ నేను ఏమేం చేసిన అంటే పులిహోర, వినాయకునికి ఎంతో ఇష్టమైన వడలు. యాక్చువల్గా ఇది పెసర వడలు చేద్దాం అనుకున్నాం, పిండి పల్చగా అయింది, పూ పునుగులు చేసిన. This is మోదకాలు ఫస్ట్ టైం ట్రై చేసిన. అండ్ ఉండ్రాళ్ళు, my favourite పూర్ణాలు. This is పాలతాలికలు, ఇది పాలతాలికలు
అయితే
బాగుంది.
వినాయక స్వామి ఆశీస్సులు మీ అందరి మీద ఉండి మీ లైఫ్లో ఉన్న విఘ్నాలన్నీ తొలగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఎట్లుంది? బాగుందా?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.